పుష్ప త్రీ సినిమా విషయంలో లైవ్ ఏర్పాటు చేశారట డైరెక్టర్ సుకుమార్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంకా సుకుమార్ డైరెక్షన్లో హీరోగా నటి అల్లు అర్జున్ హీరోగా నటించిన సినిమాలు పుష్ప వన్, పుష్ప టూ ఎంత మంచి క్రేజ్ సంపాదించిందో మనందరం చూస్తూనే ఉన్నాం. పుష్ప వన్లో ఉన్నట్లుగా పుష్ప టూలో అయితే లేడు. పుష్ప వన్లో ఒక డైలాగ్ ఫేమస్ అయిపోయింది. ఇంకా పుష్ప టూలో మాత్రం ఒక పాట ఫేమస్ అయిపోయింది. ఈ నేపథ్యంలో ఈ రెండు సినిమాలతో కూడా డైరెక్టర్ సుకుమార్, అదేవిధంగా అల్లు అర్జున్ అయితే ఇంకా మంచి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు వచ్చిన పుష్ప టూలో మరి సూసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంది సాగుకైతే మరి ఇంకా లెక్కలు లేవని చెప్పాలి. చిన్నపిల్లలు మొదలుకొని ముసలి వారి వరకు కూడా ఆ పాటను చాలామంది మెచ్చారు. అందులో పుష్ప వన్లో కూడా ఊ అంటావా మామ ఊహు అంటావా అనేది కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందని చెప్పాలి. ఇంకా ఈ రెండు పక్కనకి పెడితే పుష్ప త్రీ కూడా ఉందని చెప్పి పుష్ప టూ సినిమా రిలీజ్ అయిన రోజే సుకుమార్ డైరెక్టర్ చెప్పుకొచ్చారు. ఇక పుష్ప త్రీ కూడా త్వరలోనే మొదలు పెట్టబోతున్నాను అనుకున్నాను, కానీ ఇప్పటంతలో మొదలు పెట్టను. ఎందుకంటే పుష్ప టూ విషయంలో ఇంత డిస్టర్బెన్స్ జరిగింది కాబట్టి ఇప్పుడప్పుడే ఆ సినిమాను నేను మొదలు పెట్టను పుష్ప త్రీ అంటూ కూడా మాట్లాడుకొచ్చారట డైరెక్టర్ సుకుమార్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.